ఓం శాంతి. 15-3-2025. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, ఇప్పుడు వాపస్ ఇంటికి వెళ్ళాలి. అందువలన దేహ సహితము దేహ సంబంధములన్నీ మరచి ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చేయాలి. ఇదే సత్యమైన గీతాసారం. ప్రశ్న: పిల్లలైన మీకు సహజ పురుషార్థం ఏది? జవాబు: మీరు పూర్తి నిశ్శబ్దంగా ఉండండి. నిశ్శబ్దంగా ఉండుట వలనే తండ్రి నుండి వారసత్వం తీసుకుంటారు. ఒకటి, తండ్రిని స్మృతి చేయాలి. రెండు, సృష్టి చక్రమును త్రిప్పుతూ ఉండాలి, అంటే మననం చేస్తూ ఉండాలి. తండ్రి స్మృతి ద్వారానే మీ వికర్మలు వినాశనం అవుతాయి, ఆయువు పెరుగుతుంది. చక్రమును తెలుసుకోవడం ద్వారా చక్రవర్తి రాజులుగా అవుతారు. ఇదే సహజ పురుషార్థం. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి మళ్ళీ అర్థం చేస్తూ ఉన్నారు. ప్రతిరోజు జ్ఞానం ఇస్తారు. ఖచ్చితంగా కల్పక్రితం వలె మీరు గీతా జ్ఞానము చదువుకుంటూ ఉన్నారు. ఇది మీకు తెలుసు. అయితే చదివించేది కృష్ణుడు కాదు, పరంపిత పరమాత్మ మనలను చదివిస్తున్నారు. వారే మళ్ళీ మనకు రాజయోగం నేర్పిస్తూ ఉన్నారు. ఇప్పుడు మీరు నేరుగా భగవంతుడి నుండే వింటున్నారు. భారత్వాసులకు గీతయ్య ఆధారం. ఆ గీతలో కూడా రుద్ర జ్ఞాన యజ్ఞమును రచించారు అని వ్రాయబడింది. ఇది యజ్ఞమే కాక పాఠశాల కూడా అయినది. బాబా వచ్చి సత్యమైన గీతను వినిపించినప్పుడు మీరు సద్గతిని పొందుతారు. మనుషులకి ఇది అర్థం కాదు. సర్వుల సద్గతి దాత అయిన తండ్రిని ఒక్కరినే స్మృతి చేయాలి. గీతను భలే పఠిస్తూ వచ్చారు, కానీ రచయిత రచనల గురించి తెలియనందున నేతి నేతి మాకు తెలియదు తెలియదు అంటూ వచ్చారు. సత్యమైన గీతను సత్యమైన తండ్రి వచ్చి వినిపిస్తూ ఉన్నారు. ఇవన్నీ విచార సాగర మతనం చేయవలసిన విషయాలు. ఎవరైతే సేవ చేస్తారో వారు దీనిపై మంచి గమనం ఉంచుతారు. ప్రతి చిత్రంలో జ్ఞాన సాగరులు, పతిత పావనులు, గీతా జ్ఞానదాత, పరమప్రియ పరమపిత, పరమ శిక్షకుడు, పరమ సద్గురువు అయిన శివ భగవాను వాచ్ అని తప్పకుండా వ్రాయాలి అని బాబా చెప్పారు. త్రిమూర్తి శివ పరమాత్మని గీతా భగవానుడు అని, కృష్ణుడు కాదు అని తప్పకుండా వ్రాయాలి. తద్వారా గీతా జ్ఞానదాత త్రిమూర్తి శివ భగవానుడే కానీ కృష్ణుడు కాదు అని మనుషులందరూ అర్థం చేసుకుంటారు. దీనిపై అభిప్రాయాలను కూడా వ్రాయించుకోవాలి. మనకు ముఖ్యమైనది గీత. తండ్రి మనకు ప్రతిరోజు క్రొత్త క్రొత్త పాయింట్లు కూడా తెలియజేస్తూ ఉంటారు. ముందే బాబా ఎందుకు చెప్పలేదు అని అనుకోరాదు.
డ్రామాలో లేదు కనుక చెప్పలేదు. బాబా మురళీల నుండి క్రొత్త క్రొత్త పాయింట్లు తీస్తూ ఉండాలి. ఉన్నతము పతనము అని కూడా వ్రాస్తారు. హిందీలో కూడా భారతదేశ ఉత్థాన పతనాలని అంటారు. ఉన్నతము అనగా దైవీ వంశ నిర్మాణము, 100కి 100% పవిత్రత, శాంతి, సుఖముల స్థాపన జరుగుతుంది. మళ్ళీ అర్ధకల్పం తర్వాత పతనం ప్రారంభమవుతుంది. చివరిలో అసురీ వంశపు పతనం, దైవీ వంశ ఉన్నతి మరియు నిర్మాణాలు జరుగుతాయి. పతనంతో పాటు వినాశనము అని కూడా వ్రాయాలి. మీ ఆధారమంతా గీత పైనే ఉంది. తండ్రి వచ్చి సత్యమైన గీతను వినిపిస్తారు. బాబా ప్రతిరోజు దీనిపైనే అర్థం చేయిస్తూ ఉన్నారు. పిల్లలందరూ ఆత్మలే. దేహ సంబంధమైన విస్తారమంతా మరచి స్వయాన్ని ఆత్మగా భావించమని తండ్రి చెప్తున్నారు. ఆత్మ శరీరం నుండి వేరవుతూనే సర్వ సంబంధాలు మర్చిపోతుంది కదా. కనుక ఇప్పుడు దేహ సంబంధాలన్నీ మరచి స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రినైనా నన్ను స్మృతి చేయమని తండ్రి కూడా చెప్తున్నారు. ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి, వాపస్ వెళ్లేందుకే అర్ధకల్పం నుండి ఇంత భక్తి మొదలైనవి చేశారు. సత్యుగంలో వాపస్ వెళ్లేందుకు ఎవ్వరూ పురుషార్థం చేయరు. అక్కడంతా సుఖమే సుఖం ఉంటుంది. దుఃఖంలో అందరూ స్మృతి చేస్తారు, సుఖంలో ఎవ్వరూ చేయరు అనే గాయనం కూడా ఉంది. కానీ సుఖం ఎప్పుడు ఉండేదో దుఃఖం ఎప్పుడు ఉండేదో అర్థం చేసుకోరు. మన విషయాలన్నీ గుప్తం. మనము కూడా ఆత్మిక సైన్యమే కదా. మనము శివబాబాకు శక్తి సైన్యం. దీని అర్థం కూడా ఎవ్వరికీ తెలియదు. దేవీలు మొదలైన వారిని ఎంతగానో పూజిస్తారు, కానీ వారి జీవిత చరిత్ర గురించి ఎవ్వరికీ తెలియదు. ఎవరినైతే పూజిస్తారో వారి జీవిత చరిత్ర తెలుసుకోవాలి. మొదట అత్యంత ఉన్నతులైన శివుడి పూజ, ఆ తర్వాత బ్రహ్మ విష్ణు శంకరులకు పూజ జరుగుతుంది. వారి తర్వాత లక్ష్మీనారాయణలకు, రాధాకృష్ణులకు మందిరాలు ఉన్నాయి. ఇక పూజింపబడే వారెవ్వరూ లేరు. ఒక్క శివబాబాకి భిన్న భిన్న పేర్లతో మందిరాలు నిర్మించారు. ఇప్పుడు మీ బుద్ధిలో మొత్తం సృష్టి చక్రం అంతా ఉంది. డ్రామాలో ముఖ్యమైన పాత్రధారులు కూడా ఉంటారు. అది హద్దులోని డ్రామా, ఇది అనంతమైన డ్రామా. ఇందులో ముఖ్యమైన వారు ఎవరెవరో మీకు తెలుసు. ఓ రామ, అసలు ఈ ప్రపంచమే లేదు, అంతా మిథ్య అని మనుషులు అంటారు. దీనిపై ఒక శాస్త్రం కూడా తయారు చేశారు, కానీ దాని అర్థం ఏమాత్రం తెలియదు. పిల్లలైనా మీకు తండ్రి చాలా సులభమైన పురుషార్థం నేర్పించారు. ఏమీ మాట్లాడక నిశ్శబ్దంగా ఉండడమే చాలా సులభమైన పురుషార్థం.
నిశ్శబ్దంగా ఉండడం వలనే తండ్రి నుండి వారసత్వం తీసుకుంటారు. తండ్రిని స్మృతి చేయాలి, సృష్టి చక్రమును కూడా స్మృతి చేయాలి. తండ్రి స్మృతి ద్వారా మీ వికర్మలు వినాశనం అవుతాయి, మీరు నిరోగులుగా అవుతారు. ఆయుర్దాయం వృద్ధి చెందుతుంది. చక్రమును తెలుసుకున్నందున చక్రవర్తి రాజులుగా అవుతారు. ఇప్పుడు నరకానికి అధికారులుగా ఉన్నారు, మళ్ళీ మీరు స్వర్గానికి అధికారులుగా అవుతారు. పిల్లలైనా మీరంతా స్వర్గానికి ఏమో అధికారులుగా అవుతారు, కానీ పదవులలో తేడా ఉంటుంది. ఇతరులను మీ సమానంగా ఎంతగా చేస్తారో అంత ఉన్నత పదవి లభిస్తుంది. అవినాశి జ్ఞాన రత్నాలను దానం చేయకుంటే రిటర్న్గా మీకేం లభిస్తుంది? ఎవరైనా ధనవంతులుగా ఉంటే పోయిన జన్మలో వారు దాన పుణ్యాలు బాగా చేశారని అంటారు. రావణ రాజ్యంలో అందరూ పాపకర్మలే చేస్తున్నారు అని పిల్లలైన మీకు తెలుసు. అందరికంటే గొప్ప పుణ్యాత్ములు శ్రీ లక్ష్మీనారాయణులు. అందరినీ శ్రేష్టంగా తయారు చేస్తారు కనుక బ్రాహ్మణులను కూడా ఉన్నతంగా ఉంచుతారు. దానిని ప్రాలబ్ధమని అంటారు. ఈ బ్రహ్మ ముఖ వంశావళి బ్రాహ్మణ కుల భూషణులు శ్రీమతమును అనుసరించి ఈ శ్రేష్ట కర్తవ్యం చేస్తారు. బ్రహ్మ పేరు ముఖ్యమైనది. త్రిమూర్తి బ్రహ్మ అని అంటారు కదా. ఇప్పుడు మీరు ప్రతి దానికి త్రిమూర్తి శివ అని అనాల్సి ఉంటుంది. బ్రహ్మ ద్వారా స్థాపన, విష్ణువు ద్వారా పాలన, శంకరుడి ద్వారా వినాశనం అని గాయనం ఉంది. విరాట రూపమును కూడా తయారు చేస్తారు, కానీ అందులో శివుడిని కానీ బ్రాహ్మణులను కానీ చూపించరు. ఇది కూడా పిల్లలైన మీరు అర్థం చేయించాలి. మీలో కూడా ఈ విషయాలు అతి కష్టము మీద ఎవరికో ఒకరికి అరుదుగా బుద్ధిలో యథార్థంగా కూర్చుంటాయి. అనేక పాయింట్లు ఉన్నాయి కదా, వాటిని టాపిక్స్ అని కూడా అంటారు. మీకు ఎన్నో టాపిక్స్ లభిస్తాయి. సత్యమైన గీతను భగవంతుడి ద్వారా విన్నందున మనుషులు దేవతలుగా విశ్వాధికారులుగా అవుతారు. ఇవి చాలా మంచి టాపిక్స్, కానీ వీటిని విశదీకరించుటకు తెలివి కావాలి. మనుషులు అర్థం చేసుకొని మిమ్మల్ని అడిగేందుకు స్పష్టంగా వ్రాయాలి. ఎంతో సులభమైనవి. ఒక్కొక్క జ్ఞాన విషయం లక్షల కోట్ల రూపాయల విలువైనది. దీని ద్వారా మీరు ఎంతో విలువైన వారిగా అవుతారు. మీ ఒక్కొక్క అడుగులో పద్మాల సంపాదన ఉంది. అందుకే దేవతలను కూడా పద్మము పుష్పాలలో చూపిస్తారు. మీరు బ్రహ్మ ముఖ వంశావళి బ్రాహ్మణులు, వారు మీ పేరునే మాయం చేసేశారు. ఆ బ్రాహ్మణులు చంకలో పంచాంగమును గీతను ఉంచుకుంటారు. మీరు సత్యమైన బ్రాహ్మణులు, మీ బుద్ధిలో సత్యమే ఉంటుంది. వారి బుద్ధిలో గ్రంథములు ఉంటాయి. మనం శ్రీమతమును అనుసరించి స్వర్గమును తయారు చేస్తున్నాము అని తండ్రి రాజయోగం నేర్పిస్తున్నారని మీకు నష ఉండాలి. మీ వద్ద ఏ గ్రంథము లేదు, కానీ ఈ చిన్న సాధారణ బ్యాడ్జే మీ సత్యమైన గీత.
ఇందులో త్రిమూర్తి చిత్రం కూడా ఉంది. మొత్తం గీత అంతా ఇందులోనే వచ్చేస్తుంది. ఒక్క సెకండ్లో గీత అంతా అర్థం చేయించబడుతుంది. ఈ బ్యాడ్జ్ ద్వారా మీరు ఎవరికైనా ఒక్క సెకండ్లోనే అర్థం చేయించగలరు. వీరు మీ తండ్రి, వారిని స్మృతి చేస్తే మీ పాపాలు వినాశనం అవుతాయి. ట్రైన్లో ప్రయాణిస్తూ, నడుస్తూ, తిరుగుతూ ఎవరు లభించినా వారికి బాగా అర్థం చేయించండి. కృష్ణపురికి, స్వర్గానికైతే అందరూ వెళ్ళాలి అని కోరుకుంటారు కదా. ఈ చదువు ద్వారా మీరు కృష్ణుడిగా తయారవ్వగలరు. చదువు ద్వారా రాజ్య స్థాపన జరుగుతుంది. ఇతర ధర్మస్థాపకులెవ్వరూ రాజ్యమును స్థాపించరు. భవిష్యత్తులో 21 జన్మల కొరకు మనము రాజయోగమును నేర్చుకుంటున్నామని మీకు తెలుసు. ఇది చాలా మంచి చదువు. ప్రతిరోజు ఒక గంట చదివితే చాలు. ఆ చదువు అయితే 4-5 గంటలు చదువుతారు. కానీ ఈ చదువును ఉదయం ఒక గంట, ఈవినింగ్ ఒక గంట చదివితే చాలు. అందులోనూ అమృతవేళ సమయం అందరూ ఫ్రీగానే ఉంటారు. ఎవరికైనా బంధన ఉంటే అమృతవేళ రాలేకుంటే ఇతర సమయాలలో రావచ్చు. బ్యాడ్జ్ ఎప్పుడూ ధరించే ఉండాలి. ఎక్కడికి వెళ్ళినా సందేశం ఇస్తూ వెళ్ళండి. వార్తాపత్రికలలో బ్యాడ్జ్ను అచ్చు వేయలేరు, ఒకవైపు మాత్రమే అచ్చు వేయవచ్చు. విశదీకరణ లేకుంటే మనుషులు అర్థం చేసుకోలేరు. ఇవి చాలా సులభమైనటువంటి విషయాలు. ఈ వ్యాపారం ఎవరైనా చేయవచ్చు. మీరు స్మృతి చేయలేకున్నా ఇతరులకు చెప్పి స్మృతి చేయించినా మంచిదే. ఇతరులకు దేహి అభిమానులుగా అవ్వండి అని చెప్తూ స్వయం దేహ అభిమానులుగా ఉంటే ఏవో కొన్ని వికర్మలు జరుగుతూనే ఉంటాయి. మొదట తుఫానులు మనసులో వస్తాయి, ఆ తర్వాత కర్మలు వస్తాయి. మనస్సులో చాలా తుఫానులు వస్తాయి. బుద్ధితో నిర్ణయించాలి. చెడు కర్మలు ఎప్పుడూ చేయరాదు, మంచి కర్మలు చేయాలి. మంచి చెడు సంకల్పాలు వస్తూనే ఉంటాయి. చెడు సంకల్పాలను అడ్డుకోవాలి. దానికి కావలసిన బుద్ధిని తండ్రి మనకి ఇచ్చారు. ఇతరులకు ఎవరికి అర్థం కాదు, వారు తప్పు పనులే చేస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు మంచి పనులే చేయాలి. మంచి పురుషార్థం వలన మంచి పనులే జరుగుతాయి. తండ్రి ఏమో ప్రతి విషయాన్ని చాలా బాగా అర్థం చేయిస్తూ ఉంటారు. మంచిది. మాతేశ్వరి గారి అమూల్యమైన మహావాక్యాలు. కర్మ బంధనాలను తుంచివేసే పురుషార్థం. చాలామంది మనుషులు మేమేం చేయాలి, మా కర్మ బంధనాలను ఎలా తెంచేయాలి అని ప్రశ్నిస్తారు. ఇప్పుడు ప్రతి ఒక్కరి జాతకము తండ్రికి తెలుసు. ఒకసారి హృదయపూర్వకంగా తండ్రికి సమర్పితం అవ్వడము పిల్లల పని. తమ బాధ్యతను వారికి అప్పగించాలి. వారు ప్రతి ఒక్కరిని చూసి మీరు ఏం చేయాలో సలహాని ఇస్తారు. ప్రాక్టికల్గా ఆధారం కూడా తీసుకోవాలి. అంతేకాని కేవలం వింటూ ఉండండి, మళ్ళీ తమ మతమునే అంటే తమ అభిప్రాయాల ప్రకారమే నడుచుకోమని కాదు. తండ్రి సాకారంలో ఉన్నారు కనుక పిల్లలు కూడా స్థూలంగా తండ్రి, టీచరు, గురువు యొక్క ఆధారమును తీసుకోవాలి.
ఆజ్ఞ లభించినా పాలన చేయలేకపోతే ఇంకా అకళ్యాణం జరుగుతుంది. కనుక ఆజ్ఞను పాటించేందుకు కూడా ధైర్యం ఉండాలి. నడిపించేవారు రమజ్బాజ్ అంటే రమణీయమైన వారు. వీరి కళ్యాణం ఎందులో ఉందో వారికి తెలుసు. కనుక వారు కర్మ బంధనాలను ఎలా తెంచేయాలో అలాంటి ఆదేశమును ఇస్తారు. పిల్లలు మొదలైన వారి గతి ఏమవుతుంది అనే ఆలోచన కూడా ఎవ్వరికీ రాకూడదు. ఇందులో ఇల్లు వాకిళ్ళు వదిలేసే విషయమే లేదు. ఇదైతే డ్రామాలో కొంతమంది పిల్లలకు మాత్రమే ఇల్లు వదిలే పాత్ర ఉంది. ఒకవేళ ఈ పాత్ర లేకుంటే మీకు ఇప్పుడు జరుగుతున్న సేవ ఎవరు చేస్తారు? ఇప్పుడైతే ఇల్లు వదిలే మాట లేదు. అయితే పరమాత్మకు చెందిన వారిగా అయిపోవాలి. భయపడకండి, ధైర్యం చేయండి. పోతే భయపడేవారు స్వయం కూడా సంతోషంగా ఉండరు మరియు తండ్రికి సహాయకారులుగా కూడా అవ్వరు. ఇక్కడైతే వారికి పూర్తి సహాయకారులుగా అవ్వాలి. ఎప్పుడైతే జీవించి ఉండే మరణిస్తారో అప్పుడే సహాయకారులుగా అవ్వగలరు. ఎక్కడైనా ఆటంకం వస్తే వారు సహాయం చేసి దాటిస్తారు. కనుక బాబాకు మనసా వాచ కర్మన సహాయకారులుగా అవ్వాలి. ఇందులో ఏ కొంచెం మోహమున్నా అది క్రింద పడేస్తుంది. కనుక ధైర్యం ఉంచండి, ముందుకు వెళ్ళండి. ధైర్యంలో బలహీనంగా ఉంటే తికమక పడతారు. అందువలన మీ బుద్ధిని పూర్తి పవిత్రంగా చేసుకోవాలి. వికారాల అంశం కొద్దిం కూడా అంటే కొంచెం కూడా ఉండరాదు, అణువు కూడా. గమ్యం ఏమైనా దూరంగా ఉందా? అయితే పైకి ఎక్కే మార్గం కొంచెం వంకరగా ఉంది. కానీ సమర్థుడైన బాబా సహాయం తీసుకుంటే భయము ఉండదు, అలసట ఉండదు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఒక్కొక్క అవినాశి జ్ఞానరత్నము లక్షల కోట్ల రూపాయల విలువైనది. వీటిని దానం చేసి ప్రతి అడుగులో పదమాల సంపాదన జమ చేసుకోవాలి. ఇతరులను మీ సమానంగా తయారు చేసి ఉన్నత పదవి పొందుకోవాలి. సెకండ్ పాయింట్, వికర్మల నుండి రక్షింపబడేందుకు దేహి అభిమానుగా ఉండే పురుషార్థం చేయాలి. మనసులో ఎప్పుడైనా చెడు సంకల్పాలు వస్తే వాటిని ఆపి మంచి సంకల్పాలు చేస్తూ ఉండాలి. కర్మేంద్రియాలతో ఎప్పుడూ వ్యతిరేకమైన కర్మలు చేయరాదు. వరదానము, ఆత్మీయత యొక్క ప్రభావము ద్వారా ఫరిస్తాపన్ యొక్క మేకప్ చేసుకునే సర్వుల స్నేహీభవ. ఏ పిల్లలైతే సదా బాప్దాదా సాంగత్యంలో ఉంటారో వారిపై బాప్దాదా సాంగత్య రంగు ఎలా పడుతుంది అంటే ప్రతి ఒక్కరి ముఖంపై ఆత్మీయత ప్రభావం కనిపిస్తుంది. ఆ ఆత్మీయతలో ఉండుట వలన ఫరిస్తా స్థితి యొక్క మేకప్ స్వతహాగానే అయిపోతుంది. ఎలాగైతే మేకప్ చేసుకున్న తర్వాత ఎవరు ఎలా ఉన్నా కానీ మారిపోతారో, మేకప్ చేసుకున్నందువలన సుందరంగా కనిపిస్తారో, అలా ఇక్కడ కూడా ఫరిస్తా తనపు మేకప్ ద్వారా మెరిసిపోతూ ఉంటారు. అంతేకాక ఈ ఆత్మిక మేకప్ సర్వులకు స్నేహిగా చేసేస్తుంది. స్లోగన్: బ్రహ్మచర్యము, యోగము మరియు దివ్య గుణాల ధారణయే సహజమైన పురుషార్థం. అవ్యక్త సూచన: సత్యత మరియు సభ్యత రూపీ కల్చర్ను స్వంతం చేసుకోవటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. మీ మాటలు మరియు స్వరూపం రెండు జత జతలో ఉండాలి. మాటలు స్పష్టంగా కూడా ఉండాలి, అందులో స్నేహం కూడా ఉండాలి, నమ్రత, మధురత, సత్యత కూడా ఉండాలి. కానీ స్వరూపం యొక్క నమ్రత కూడా ఉండాలి. ఈ రూపంతోనే తండ్రిని ప్రత్యక్షం చేయగలరు. నిర్భయంగా ఉండాలి, కానీ మాటలు మర్యాద లోపలే ఉండాలి. అప్పుడు మీ మాటలు కఠినంగా ఉండవు, మధురంగా అనిపిస్తాయి. ఓం శాంతి.